ఆ ఎలక్ట్రికల్ లైట్స్ పోల్ దగ్గర ఉన్న వాళ్ళందరూ కిందకి దిగాలి. వాలంటీర్స్ వాళ్ళకి దించాలి కొంచెం, వాలంటీర్స్ వాళ్ళకి దించాలి కొంచెం. ఏమో మీకే చెప్తున్నాం, కొంచెం దిగాలి. అక్కడ ఎలక్ట్రికల్ షాక్ ఉంటుంది, దయచేసి దిగండి, కిందకి దిగండి మీరే.
ఎలక్ట్రికల్ షాకు, చెట్లు, ఈ బ్యారికేడ్లు తోసేస్తున్నారు. ఈ మధ్యలో
బార్కెట్ల గురించి కూడా
దయచేసి బాబు అక్కడ ఉన్న వాళ్ళందరూ దిగండి అమ్మా ప్లీజ్. ఎలక్ట్రికల్ షాక్ అవుతుంది ప్లీజ్. అక్కడ మీరు ఆ ర్యాంప్ దగ్గర ఉన్న వాళ్ళంతా వెనక్కి వెళ్ళండి అమ్మా ప్లీజ్. మీరు ఆ చెట్లు ఎక్కే వాళ్ళంతా కూడా దిగాలి. ఆ పైన ఎలక్ట్రికల్ వైర్లు ఉన్నాయి, దయచేసి మీరు అర్థం చేసుకోవాలి ప్లీజ్. అక్కడ కూడా ఆ చెట్లు ఎక్కిన వాళ్ళంతా కూడా కొద్దిగా దిగండి అమ్మా ప్లీజ్. అర్థం చేసుకోవాలి మీరందరూ ప్లీజ్. బాబు ఇక్కడ ఈ బ్యారికేడ్ల దగ్గర ఉన్న వాళ్ళు కూడా మీరు అక్కడ ఉండి అక్కడ వెనకంతా కూడా ఖాళీ ఉంది, మీరందరూ ఇక్కడికి వచ్చేస్తున్నారు. దయచేసి మీరందరూ అటువైపు రావాలి ప్లీజ్. ఆ రోడ్డు పైన ఉన్న వాళ్ళందరూ కూడా ఆవరణలోకి రావాలి మీరందరూ.
అందరూ తగ్గించేయాలి. ఇంకా నువ్వు కూడా లిమిటెడ్ స్పీచ్, ఎందుకంటే మళ్ళీ స్టార్ట్ అయిపోతారు.
మాట్లాడను అన్నాడు. రా కదలిరా సభకు విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, రాష్ట్రం ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి అశేష ప్రజానీకానికి పేరు పేరున నా తరపున, తెలుగుదేశం పార్టీ తరపున మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
శ్రీకాకుళం పార్లమెంట్ పరిధిలో ఈరోజు జరుగుతున్నటువంటి రా కదలి రా కార్యక్రమానికి ముఖ్య అతిథి మనందరికీ అభిమాన పాత్రుడు, ఇంకొక యాభై రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులకి, పార్లమెంటు నలు చెరగల నుంచి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులారా, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులారా, జనసేన సైనికులారా, పాత్రికేయ మిత్రులారా, అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ల ముందు ఇదే ప్లేసులో సభ పెట్టిన విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. ఆ రోజు శ్రీకాకుళం పార్లమెంట్లో ఆరు స్థానాలు గెలిచాం. రేపు ఎన్నికల్లో ఏడు స్థానాలు పార్లమెంటు అత్యధిక మెజార్టీతో గెలవబోతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇదేదో సభ వచ్చింది కదా, మైకు దొరికింది కదా, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నేను చెప్పడం కాదు. స్వతంత్ర భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తరువాత ఎంతో మంది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా పనిచేశారు. కానీ ఇంత దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రిని ఇంతవరకు ఎప్పుడూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడబోరు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏదైనా ఒక ప్రభుత్వం పైన, ఏదైనా ఒక ముఖ్యమంత్రి పైన ఐదు సంవత్సరాల పరిపాలనలో వ్యతిరేకత చూశాం. ఒక ప్రాంతమో, ఒక వర్గమో, ఒక కులమో వ్యతిరేకత చూశాము. కానీ ఫస్ట్ టైం ఐదు కోట్ల మంది ఆంధ్రులు చీకొడుతున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ అంటే దేశానికి ఒక దిక్సూచి. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయం తీసుకున్నా దేశంలో అన్ని రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకొని.